మీరు ఎక్కడి నుంచి వచ్చారు నంద్యాల నంద్యాలలో ఏం చేస్తుంటారు నేను ఓటీ అసిస్టెంట్ ఓటీ అసిస్టెంట్ అంటే సర్జరీస్ డెలివరీస్ చేస్తుంటాను ఓన్లీ సర్జరీస్ ఓన్లీ సర్జరీస్ ఓకే అసిస్టెంట్ అన్నమాట మరి ఎందుకు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలి అనిపించింది మీకు నాకు రీల్స్ అంటే ఖాళీ ఉన్నప్పుడు కదా అందరు చేస్తుంటే మనం కూడా చేయాలి జస్ట్ ఊరికి ఒక ఫీలింగ్ తో నాకు నచ్చినట్టు చేసుకున్నా అలా అలా వెళ్ళిపోతాను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు పర్లేదు ఫాలోవర్స్ పాపం పెరిగినట్టు పెరుగుతా పోయినా అదొక ఫామ్ ఓకే త్రీ నాట్ ఫోర్ కే ఫాలోవర్స్ వస్తారనుకున్నారు అసలు ఎందుకు వస్తున్నారు కూడా తెలియదు నాకు ఓకే కంటెంటే లేదు వస్తున్నారు ఏదో వాళ్ళు వస్తున్నారు మీరు చేస్తున్నారు అంతే అది అసలు ఏ కంటెంట్ చేద్దాము అని లేదు అందరిని చంపేద్దామని ఫిక్స్ అయినా నాకు నచ్చినట్టే చేస్తుంటా అంటే ఓకే ఓకే ఓటీలో కూడా ఎవరు నేను చంపేస్తున్నారా లేదు ఓటీలో కూడా వీడియోలు తీస్తుంటా పాపం పేషెంట్ వద్దు మేడం ప్లీజ్ దాన్ని పెడతా అక్కడ కూడా ఈ పిచ్చి ఉంది పేజ్ పెట్టకుండా పెట్టుకోరంట ఓకే అక్కడ ఎలాంటి పేషెంట్స్ వస్తుంటారు మీ దగ్గరికి మంచిగా వచ్చింది మనుషులే వస్తారు అంటే ఏ టైప్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారు జనరల్ సర్జరీ ఐ మీన్ ఓన్లీ గైనకాలజిస్ట్ అంటే స్త్రీ వ్యాధి నిపుణులు అనమాట దానికి నేను అసిస్టెంట్ అనమాట మేడం నేను నేను సర్జరీస్ డెలివరీస్ చేసేది ఓన్లీ అక్కడికి పరిమితం నాది ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ మార్నింగ్ అంతా ఆన్ కాల్ వెళ్తాను నైట్ అక్కడే స్టే చేస్తాను నాకు రూమ్ ఉంటది సో అలాగే ఇంకా మార్నింగ్ నేను ఇంటికి వస్తాను నేను అట్లే షాప్ పెట్టుకున్నాను షాప్ విత్ డ్యూటీ రెండు మెయింటైన్ చేసుకుంటా ఉంటాను ఏ షాప్ పెట్టారు అండ్ డ్రెస్సులు అండ్ పార్లర్ కూడా పెట్టా అబ్బో ఎవరు చేస్తారు అని నేను చేస్తా ఓకే అన్ని మీరే అందరిని చంపేస్తున్నారు అన్ని చేసేస్తాం అన్ని చేస్తా ఓకే ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎక్కువ వస్తారు కదా మాకు వచ్చేదే గర్భిణీలు గర్భిణీలు వాళ్ళు ఎలాంటి కైండ్ ఆఫ్ ఎలాంటి సిచువేషన్ ఫేస్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఎక్కువగా ఇంకా ప్రతి ఒక్కరికి ఉండేదే కడుపుతో ఉన్న వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ అంటూ ఇంకా రొటీన్ మెయిన్ నా దగ్గరకు వచ్చే టైంకి లేబర్ తోనే వస్తారు నేను పేషెంట్ ఒకసారి చూస్తానంటే అది ఆపరేషన్ థియేటర్ లేదంటే డెలివరీ రూమ్ ఈ రెండు దాంట్లోనే నేను చూస్తుంది నార్మల్ టైంలో నేను పేషెంట్తో ఎప్పుడు నాకు వాళ్ళకు కమ్యూనికేషన్ ఉండదు కాంటాక్ట్ కూడా ఉండదు డైరెక్ట్గా వాళ్ళకు లేబర్ పెయిన్స్ వచ్చినప్పుడు నేను వెళ్ళి చెక్ చేసుకుంటాను నైట్ డెలివరీ అవుతారు అంటే నేను అక్కడే ఉంటాను లేదు టైం పడుతుంది అంటే ఇంటికి వచ్చేస్తాను నైట్ అయితే అయ్యేంత వరకు అక్కడే ఉంటాను సడన్లీ ఎమర్జెన్సీ గా సిజరింగ్లు పడతాయి సో నార్మల్ నుంచి సిజరిన్ చేసుకోవడము అట్లా అంతే ఆపరేషన్ చేసినప్పుడు ఆపరేషన్ వీడియో అలా ఏం లేదు కానీ మా మేడం తెలియకుండా సైన్ నుంచి ఒక సెల్ ఫోన్ కూడా పెడుతుంటే అప్పుడప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ లో అనమాట అదేమౌతుందంటే మధ్యలో ఎవరో రాడ్డానికి రావడం కనిపించకుండా అది ఉరుకులు పరుగులు ఉంటది కదా ఆ టైం లో సో వీడియో సరిగ్గా రాలే అనమాట ఇట్లాంటి రిస్క్ ఎందుకు లేచి ఎందుకు శప్త కొట్టించుకోవాలని మానేసా

నేను నాకు మామూలుగా అయితే నేను ఎయిత్ క్లాస్ మామూలుగా జరిగింది ఎయిత్ క్లాస్ లో నాకు మ్యారేజ్ అయిపోయింది పెళ్లి అయిపోయిన నా కూతురు నా కూతురు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఐ మీన్ వన్ హాఫ్ ఇయర్ నాకు పాప పుట్టింది ఓపెన్ టెన్త్ చదివా ఓపెన్ ఇంటర్ ఎన్ఎం జిఎన్ఎం బిఎస్సి కట్టిన తర్వాత పాపకి ఇంకా బేబీ క్లాస్ ఉన్నారు సరే ఎల్కేజీ యూకేజీ ఆ పిల్ల స్కూల్ ఫీజు నా ఫీజు నా తనది రెండు ఫీజులు నేను కట్టుకునేసరికి నాకు కొంచెం బర్డెన్ ఎక్కువ అయిపోయి నేను చదువు మానేసినాను తర్వాత పోలీస్ కు ట్రై చేసినాను నేను చదువుకుంటూ ఉంటే అప్పులని చదివిస్తా ఉంటే సో నా కుదిరికి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పడేసరికి మేం కొంచెం వైఫ్ అండ్ హస్బెండ్ మాకు కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చి కొంచెం దూరం సో నేను ఒక్కదాన్ని అవి ఇవి చేసుకోలేక నేను చదువు మానేసి ఇంకా పాపని కంటిన్యూ సో అప్పటికి నేను ఈ ఓట్ ఈ ఆల్రెడీ మెడికల్ ఫీల్డ్ లో సెటిల్ అయిపోయినా కాబట్టి నేను సర్జరీస్ అవి చేస్తా కాబట్టి ఇంకా గవర్నమెంట్ జాబ్ కోసం అని చెప్పి ఇంకా చదువుకుంటా ఉంటే ఇంకా నాకు గవర్నమెంట్ జాబ్ మీద ఇంట్రెస్ట్ పోయింది సో ఉన్నదంతా తృప్తి పడాలని చెప్పి అది చేసుకుంటూ పాపని చదివించుకుంటూ ఇంకేదో ఇంక ఈ బిగ్ బాస్ వచ్చినప్పటి నుంచి దాని మీద కొంచెం పిచ్చి ఉన్నది దాని కోసం రెండు రోజులు తీద్దాంలే అని చెప్పి అట్లా తీసుకుంటే పోయి కొద్ది ఫాలోవర్స్ పెరుగుతున్నారు కదా అని చేస్తా పోతున్నా వీడియోస్ పెరుగుతున్నాయి పాపాలు పెరుగుతున్నాయి ఫాలోవర్స్ పెరుగుతున్నారు ఓకే అంతే దానికోసం అన్ని ప్రత్యేకంగా అయిపోయి వేరే లొకేషన్స్ పోయి వీడియోలు తీసుకునేది అయితే ఏం లేదు దట్టు నా ఫోన్ పెద్ద ఐఫోన్ కాదు అలాగని బాగా కనిపించేంత ఫోన్ కాదు బ్యాక్ కెమెరా పూర్తిగా వన్ చేయదు నా ఫోన్ నుంచి కనుక ఓన్లీ ఫ్రంట్ నుంచే అది కూడా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఫోర్ కి సెకండ్ హ్యాండ్ లో అదే నాకు రన్ అవుతా ఉంటది ఆ దాంట్లోనే వీడియోలు సెల్ ఫోన్ లో కూడా వీడియోలు ఏముండవు దాంట్లో నుంచే సో దాని నుంచి మనం చేసే పని గట్టిగా ఉండాలి కానీ ఫలితం ఖచ్చితంగా ఇస్తాడు అనేది నేను నమ్మిన దాని మూలంగా అయితే చూసి అందరు ట్రై చేయండి లవ్ మ్యారేజ్ అరేంజ్ మై అండ్ లవ్ నాది అరేంజ్ చేసుకోవాల్సి వచ్చింది అంతే ఇంటి పక్కల దీనికి వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నాను ఇంటి పక్కన వాళ్ళని చూడడానికి వచ్చి మిమ్మల్ని చేసుకున్నాను ఆడుకుంటూ ఉంటే కబడీ ఆడుకుంటుంటే ఓకే మా ఇంటికి వచ్చినారు ఎంగేజ్మెంట్ అయిపోయింది అన్నారు కబడీలో అతని పట్టి నేను పెళ్లికి టెన్ డేస్ ముందర నా పెళ్ళని చెప్పానంతా నాకు వెడ్డింగ్ కార్డ్స్ కూడా ఆయన ఫేస్ కూడా తెలియదు పెళ్ళైనా కూడా ఆయన ఫేస్ గుర్తులేదు నాకు ఆషాడ మాసం అనేది ఇదని అయిపోయినాయి కదా ఆడుకుంటూ ఉంటే మీ ఆయన వచ్చిన ఆడే అంటుండే నాకు అందరికి ఆయన ఫేస్ కూడా తెలియదు అంత చిన్న ఆయన ఫేస్ గుర్తొచ్చింది నాకు పెళ్ళైన నెల వరకు ఫేస్ గుర్తులేదు నాకు ఎయిత్ క్లాస్ లోని చేసేసంత సిచ్యువేషన్ అంటే నాది కొంచెం మెచ్యూరిటీ బ్రెయిన్ అనమాట ఇది పెద్ద పెద్ద సీక్రెట్ ఎయిత్ స్టాండర్డ్ లో మా ఊర్లో అంటే బేదం చెల్లకి మా స్కూల్ అనమాట నాది మా ఊర్లో ఏడు వరకే బేదం చెల్ల ఎయిత్ స్టాండర్డ్ బస్సు వెళ్ళాలి మాకు ఫోర్ కి క్లాస్ స్కూల్ అయిపోతుంది ఫైవ్ కి బస్ వస్తుంది వన్ అవర్ ఖాళీగా ఉండాలి బస్ స్టాండ్ లో కూర్చుందంటే అక్కడ అదే చిల్లర వాళ్ళు వాడు ఉంటారు కదా అన్న అబ్బాయిలు వాళ్ళందరూ వాళ్ళు వచ్చి మీరు మెచ్యూర్ అయ్యారా బిర్ధమని చెయ్యారా ఇవన్నీ అడిగాడు అన్నా నాకు తెలియదు అంకుల్ అని చెప్పా పక్కకు వస్తావా నేను చూపిస్తా అన్నారు తెలియనేది కదా వస్తాపా అని ఆయనతో పాటు వెళ్ళా అన్నమాట అది మా వాళ్ళు చూసి చూసి వాడిని కొట్టి పట్టుకొని వచ్చి ఇది ఎక్కడ ఎవరు పిలిచే వాళ్ళ దగ్గర కొత్త తింగది చదువుద్దేమని మాన్పించేసారు అది ఆ భయంతో ఏం తెలియదు లోక జ్ఞానం అని చెప్పి చదువు మా ఆ మానిపించిన కొన్ని రోజుల్లోని ఇట్లా పెళ్లి సంబంధం సడన్ గా కలిసి వచ్చింది కట్నం వద్దు ఏం వద్దు మాకు అమ్మాయి కావాలని చెప్పి భయపడలేదు పెళ్ళంటే ఏంటో కూడా తెలుగు భయం ఎందుకు వస్తుంది పెళ్ళి అన్నారు బాగుంది చుట్టాలందరూ వస్తున్నారు పెళ్లి ఓకే యాక్సెప్టెడ్ అయిపోయింది కోర్టు మూవీలో సీన్ చెప్పిన ఈజీగా చెప్తున్నారు అసలు పెళ్ళన్నారు నా కూతురు పుట్టిన తర్వాత తెలిసింది పెళ్లి నాకు పెళ్లి అయింది ఒక పాప పుట్టింది నేను అమ్మనైనా అని అంతవరకు అంత ఇది లేదు అసలు మీ దగ్గర ప్రెగ్నెంట్ లేడీస్ ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళు పెయిన్స్ వచ్చినప్పుడు వస్తారు కదా అవి మీరు ఎలా తెలుసుకుంటారు లేబర్ పెయిన్స్ వస్తే మాకు మాకు పొట్ట మీద చేపెట్టగా తెలిసిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నొప్పులు అని చెప్పినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెక్ చేస్తాం పేషెంట్ ని ఎగ్జామినేషన్ చేస్తాం దట్టు కింది చెక్ చేస్తాం పైన పొట్ట మీద చేయబెడతాం అప్పుడు ఆటోమేటిక్ మాకు తెలిసిపోతుంది ఎలా అనేది చెప్పలేము కాని వాళ్ళ పెయిన్స్ నార్మల్ పెయిన్స్ అవి లేబర్ పెయిన్స్ అనేది మాకు ఆటోమేటిక్ ఐడియా వచ్చేస్తుంది సో దారి కూడా దట్టు ఓపెన్ అయింది ఇన్ని ఫింగర్స్ ఓపెన్ అయింది సో లేబర్ పెయిన్స్ అడ్మిషన్ చేసుకుంటాం ఇప్పుడు చాలా మంది తెలియక అబౌషన్ అయిపోయింది ఇంట్లో అనుకుంటారు కదా ఇలాంటి కేసెస్ ఎక్కువ ఈ మధ్యన వస్తున్నాయి కాబట్టి కూడా మంత్స్ అమ్మాయి పాపం టూ త్రీ డేస్ బ్యాక్ నుంచి స్టమక్ పెయిన్ ఉన్నదంటే అమ్మాయికి అర్థం కాలేదు సడన్లీ సాటర్డే అమ్మాయికి పెయిన్ వచ్చింది మండే చూపించుకోవడానికి వచ్చింది లోపల బేబీ డెర్త్ అయింది ఓకే అమ్మాయి జస్ట్ నార్మల్ చెకప్ కి వచ్చినది లోపల బేబీ అది అలాంటివి మధ్య చాలా జరుగుతున్నాయి ఎందుకు అనేది చెప్పలేం గాని అది వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ లోపం ఉండి ఉండొచ్చు దానిలో టెస్ట్లు ఉంటాయి బయాప్సీకి పంపిస్తే తెలుస్తుంది అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి వీటి కంటే గొప్పవి కూడా వస్తుంటాయి మాకు పెళ్లి కాక ముందు అబ్బాషన్లు కూడా వస్తాయి అంటే ఇలాంటివి హాస్పిటల్ లోకి రావు మమ్మల్ని అడుగుతుంటారు బయట తెలిసిన వాళ్ళు ఇలా ఏం పడాలి అన్నీ ఉన్నారు చెప్తారా మరి మీరు మీరు హాస్పిటల్ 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 కి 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 సరే వార్నింగ్స్ ఇస్తుంటారా ఏంటి మా మేడం అయితే అట్లాంటి కేసులు ఏమి తీసుకోం మేము అసలు ఎవరో అమ్మాయి లైఫ్ సఫర్ అవుతుంది వాళ్ళ పేరెంట్స్ అందరూ ఒప్పుకొని ఇష్ట ప్రకారం వచ్చి పోలీసు వాళ్ళతో సంతకాలు పెట్టించుకుంటారు తప్ప అలాంటివి అయితే చేయకూడదు గవర్నమెంట్ ఒప్పుకూడదు మీ పర్సనల్ గా కూడా మీరు సపోర్ట్ చేయడం అట్లే నేను కానీ ఏమని చెప్తా పెంచుకుంటా నేను అని చెప్తా మేము అదే డైలాగ్స్ చేయం కానీ మాకు ఇచ్చేసి మేము పెంచుకుంటాం ఆ భాషను అయితే చేయండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్